ఒరిజినల్ 273 అండి, బెస్ట్. ఒరిజినల్ 273 బెస్ట్లు అండి ఇవి. 11,000 వేశారు. కాకపోతే బెస్ట్ అంతే, కలర్ బాగుంది. కొత్త కొత్త 3-4 అండి. సైజ్ తక్కువ కానీ మచ్చకాయలు తెల్లపర్లు సరిగ్గా లేవు. తొడాలుడిని ఇక తొడాలుడిని కానీ డ్రై బాగుంది. రంగు ఒరిజినల్ 3-4 అండి. 14,000 వేశారు. సైజ్ తక్కువ, కళ్ళం దువ్వలు ఉన్నాయి. ఒరిజినల్ 24 బెస్టే కానీ సైజ్ తక్కువ. కళ్ళం దువ్వ ఉంది, తొడియాలు ఉడిని, తెలపర అక్కడక్కడ ఉంది, మంకుకాయ ఉంది. కానీ ఒరిజినల్ 3-4 అనగా 14,000 వేశారు.
సరే సరే.
కొత్త బంగారం మా సైజులు వచ్చినాయి, కలర్ ఉన్నాయి కానీ మా పొడ తగులుతున్నాయి. ఇలాగా ఇలా పొడ తగులుతున్నాయి. కొత్తవి సైజు మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఆరుదల ఎక్సలెంట్గా ఉంది, కలర్ హైలైట్. 12,000 రాశారు కొత్త బంగారం. 15,500 వేశారు. కర్నూలు రెడ్డి సూపర్ కొత్త. ఇది సూపర్ అసలు. ఇది మెయిన్ ఏంటంటే దీంట్లో పొడలేదు, నీట్ గ్రేడింగ్ చేశారు, ఎక్సలెంట్గా ఉంది. Kurnool DD super deluxe, super అంటే సూపర్ అసలు. ఇది కొత్త 500 వేసింది. Super deluxe Teja. Colour size highlight అండి, అనిపిస్తుంది చమక్. 355 బ్యాడ్కి రాల్స్ బ్యాడ్గా. ఏం బ్యాడ్కి ఇది? ఇదేనా? ఏం బ్యాడ్కి పేరు ఇస్తున్నాం?
355.
355 బ్యాడ్కి ఒరిజినల్ అయితే కాదు,
ఒరిజినల్.
కానీ 355 బ్యాడ్కి కిందే కొన్నారు. 11,000 వేశారు. బెస్ట్, మంచి ఆడదలు వచ్చింది. లేస్ కాయ, బరువే లేదు కాయ, లేస్ కాయ. కర్నూలు సూపర్ డీలక్స్ 6 3 12,000 వేశారు. క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది, మళ్ళీ ఉంది క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. డీలక్స్ 6 బెస్ట్ క్లాసిక్ 10,000 వేశారు. బాగుందండి, బెస్ట్ కలర్ బాగుంది. ఏ రకాలు మీ?
డీడీ.
డీడీలా?
తేజ 22.
మీద ఎరుపు తాలు ఏరకుండా వచ్చినాయి. 11,000, 11,500 వేశారు. ఎరుపు కింద అయితే, తాళ్ళ కింద అయితే కాదు. ఈ సంవత్సరాన్ని 5531 సింజెంటా మీడియాలు తెలపర కూడా కాదు. 8,000 అడుగుతున్నారు. సైజ్ తక్కువ, మీడియాల కింద వస్తాయి కానీ రంగు ఎక్సలెంట్. 8,000 అడుగుతున్నారు. సైజ్ తక్కువను తెలపర ఉన్నాయి. ఈ సంవత్సరం 8,000 అడుగుతున్నారు. ఈ పోయిన సంవత్సరాన్ని 5531 సింజెంటా బ్యాడిగి రంగు ఉందిను తెలపర తీరిపోయింది చూడండి. కలర్ మెయిన్ డార్క్ కలర్ కదా, 7,500 రాశారు. పౌడర్ రోల్ రాశారు. 5531 Last year colour తిరిగిపోయింది చూడండి. 355 బ్యాడిగి, 355 బ్యాడిగి కలర్ తిరిగిపోయింది లాస్ట్ ఇయర్. రంగు ఉంది కాబట్టి డార్క్ కలర్. 6,000, 6,500, ఒకళ్ళు 7,000 కూడా రాశారు. ఎవరు ఆర్డర్ బట్టి వాళ్ళు రాశారు. 6,000 ఒకళ్ళు, 6,500 ఒకళ్ళు, 7,000 ఒకళ్ళు. 355 బ్యాడిగి. కాకపోతే లాస్ట్ ఇయరే కానీ నిండు రంగు ఉంది ఉంది కానీ లేస్కాయ. నాందార్ నెంబర్ 5 10,000 అడుగుతున్నారు, 10,000కి ఇవ్వనంటున్నారు. నాందార్ నెంబర్ 5 సైజు ఉంది, రంగు బాగుంది కానీ లేస్కాయ. ఎక్కడో ఒక కాయ తెలపర కూడా ఉంది. ఎక్కడో ఒక కాయ ఉంది తెలపర. కలర్ మరీ లైట్ కలర్. 10,000 అడుగుతుంటే ఇవ్వట్ల. కానీ ఇది అంత మించి పోవండి కలర్. లేసికాయ గట్టికాయ అయితే బాగుంటుంది. లేసికాయ తోలు మందం కాదు. ఈ రంగు లేని మీడియాలు సీడ్ తాలు 3,000 రాశారు. వీటికి ఏంటంటే పెద్ద డిమాండ్ ఉండదు. కలర్ పౌడర్ అంతగా లేదు దీంట్లో, చమక్ లేదు, ఏం లేదు. ఏమైనా సీడ్ రకాలు డ్యామేజ్ కాయలు ఉంటాయి. 3,000. 16,000 ముగ్గురు రాశారు. ఇది బెస్ట్ తేజ బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు. ముగ్గురు రాశారు 16,000. ఎవరికైతే వాళ్ళకి. సైజు తక్కువ, బెస్ట్ అంతే. కలర్ ఎక్సలెంట్గా ఉంది. మీడియాలండి 6 10,000 వేసారు. రంగు బాగుంది కానీ మీడియా తెలపర ఉంటాయి, ఉన్నాయి కానీ తెలపర రంగు బాగుంది. మీడియాలే ఆరుమూరు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి రాసులు పనికిరావు. బీహార్ వాళ్ళు ఉన్నారు, పౌడర్ మిల్లు బీహార్ వాళ్ళు అట్లా ఉన్నారు. డార్క్ కలర్, మరీ డార్క్ కలర్. ఎక్స్పోర్ట్ రాసులో కలవు ఇవి. ఆరుమూరు మూడు బెస్ట్లు అండి, బ్రహ్మాండంగా ఉంటాయి. ఆడతాలు కూడా బాగానే ఉన్నాయి.
కొత్త ఆరుమూరు బెస్ట్ 11,000 రాశారంట. 11,500 ఇంకోళ్ళు రాస్తున్నారు. రంగు బాగుంది, సైజు రంగు బాగుంది. 11,000, 11,500 బెస్ట్ అంతే. కొత్త బెస్ట్ అండి. తేజ అంత క్వాలిటీ ఏం కాదు కానీ, అంటే చమక్ లేదు. సైజు కలర్ ఓకే కానీ చమక్ లేదు. బెస్ట్ 15,000 రాశారు. కొత్త ఆరుదల బాగానే ఉంది. బెస్ట్ అంతే. కలరు కల్లం దువ్వ ఉంది, కల్లం దువ్వ ఉంది. కల్లం దువ్వ వల్ల చమక్ రావట్ల. కొత్త తేజ డ్రై ఉంది, ఆరుదల ఉంది. <laughs> 4,000 రాశారండి. కొత్త కాకపోతే క్లాసిక్ తాలు.
అంటే కంటికి ఆనట్లా. ఈ బొనుగులు చూసావా?
ఇక ఈ ఈ తగులుతున్నాయి.
బొనుగులు వాటి వల్ల ఆ రేట్లు అయ్యి.
అవును, 4,000 అడిగారంట.
5.
5,000 ఏమో ఇదే సార్. ఒకళ్ళు ఎవరు ఆర్డర్ని బట్టి అండి, 4,000 ఒకళ్ళు, 5,000 ఒకళ్ళు, ఎవరు ఆర్డర్ని బట్టి వాళ్ళు రాస్తున్నారు తాలు. కొత్తవి రంగేమి లేదు, కొత్త అయితే తాలు 7,500 రాశారు. కానీ ఆరుదల బ్రహ్మాండంగా ఉంది, రంగు లేదు. 7,500 రాశారు. కొత్త ఆరుమూరు తాలు కొత్తవి బాగుంది, రంగు బాగుంది. 6,000 రాశారు. కొత్తవి ఆరుమూరు తాలు 6,000 రాశారు. గ్రేడింగ్ తగులుతుంది. కర్నూలు రెడీ కొత్తవి 12,000 రాశారు. కలర్ బాగుంది, డార్క్ కలర్ బాగుంది. 12,000 రాశారు. సైజ్ తక్కువ. ఇది కూడా అదే కానీ 11,000 రాశారు. కర్నూలు రెడీలే మీడియాలు 11,000 రాశారు. తెలపాలు తగులుతున్నాయి. ఇది కాస్త ఉన్న దాంట్లో బాగుంది. 14,000 రాశారంటే. మచ్చకాయ కనపడాల పెద్దగా, అందువల్ల కర్నూలు రెడ్డి ఇది 14,000 రాశారు. ఇది కూడా అంతే, 14,000 రాశారు. కలర్ బాగుంది. అంతే. సూపర్ 10 13,000 వేశారు. బెస్ట్. అంటే దీంట్లో ఎక్కడన్నా ఒక కాయ తెలపర ఉంది కానీ మచ్చకాయలాగా ఉంది. బెస్ట్ అంతే. సూపర్ 10, సూపర్ 10 కానీ 34 కానీ ఇంకా ఏదైనా ఈ సైజు ఉంటే 13,000. కొద్దిగా డార్క్ కలర్, కౌంటర్ సేల్కి పనికిరాదు, ఎక్స్పీ రాసుల వాళ్ళకే. మీ 26 అండి, best light colour, best deluxe అయితే కాదు, బెస్ట్. 14,000, 14,500 ఇద్దరు రాశారు. ప్యూర్ లైట్ కలర్, సైజ్ తక్కువ కాబట్టి బెస్ట్ కింద వచ్చింది. ప్యూర్ లైట్ కలర్ రోమి 26.
పిక్కలు తేజ 11,000 రాశారంట. పిక్కలైనా రంగు ఉంది, రంగు బాగుంది తేజ. 10,500 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు రాశారంట. పిక్కలు రంగు బాగుంది. బీహార్ వాళ్ళు అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు 14,000 రాశారు తేజ. తలపరుంది, బీహార్ వాళ్ళు రాశారు. సైజు బాగుంది, సైజు అయితే బాగానే ఉందిలేండి. మీడియం బెస్ట్ల కింద వస్తుంది. తెలపరున్న బీహార్ వాళ్ళు 14,000 రాశారు. కలర్ బాగుంది కానీ నిండు రంగులుగా. తెలపరున్నా కూడా రాశారు 14,000. అండి సూపర్ 10 సైజు ఇది బ్రహ్మాండంగా ఉంది. 14,000 వేశారు. 15,000 చెబుతున్నారు కానీ కలర్ కొద్దిగా డార్క్ అయింది. సూపర్ 10 బెస్ట్ 14,000. 15,000 చెబుతున్నారు కానీ మరి కొద్దిగా డార్క్ అయ్యేపాటికి కలరు కౌంటర్ సేల్ వాళ్ళకి పనికి రావట్లా. సూపర్ 10 తాలు రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయండి. 4,000, 4,500 ఇద్దరు రాశారు. సూపర్ 10 తాలు 334 తాను సూపర్ 10 కానీ 4,000, 4,500. రంగులు బాగున్నాయి. 2043 మీడియాలండి. పిక్కలు మీడియాలాగా ఉన్నాయి. రంగు మాత్రం ఎక్సలెంట్, రంగు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. 9,000 అడుగుతున్నారు మీడియాలు. రంగు ఈ రంగు వల్ల 9,000 అడుగుతున్నారు. ఇదేమో రంగు అంతగా లేదు, ఇది 8,000 అడుగుతున్నారు. మీడియా 204 8,000 నుంచి 9,000. ఇది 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 రంగు బాగుంది. 9,000 అడిగింది, రంగు బాగుంది. ఇదేమో బెస్ట్ 2043. ఒకళ్ళు 10,000, ఒకళ్ళు 10,500, ఒకళ్ళు 11,000. మెయిన్ ఏంటంటే సైజ్ తక్కువైనా రంగు ఎక్సలెంట్గా ఉంది. మీడియం బెస్ట్ కింద వచ్చింది. 10,000, 10,500, 11,000 ముగ్గురు రాశారు. మీడియం బెస్ట్ రంగు ఎక్సలెంట్ ఉంది. 2043 హైలైట్ రంగు మాత్రం మీడియం బెస్ట్ కింద వచ్చింది. సీడ్ రకం అండి. లాస్ట్ ఇయర్ మీరు చూసేవి 6,000 వేసారంట. సైజు ఉంది కానీ మొత్తం తిరిగిపోయింది కలర్. 6,000 వేసారంట.
అరే ఒకళ్ళు 52 లాటండి.
కర్నూలు డీడీ ఏసీ. ఇది చూడండి, తెలపర తగులుతున్నాయి. ఈ సంవత్సరాన్ని తెలపర తగులుతున్నాయి.
ఇవి తగులుతున్నాయి. బెస్ట్లో కానీ ఇవి తగులుతున్నాయి. కర్నూలు డీడీ బాగుంది, కలర్ బ్రహ్మాండంగా ఉంది. 11,500 రాశారు. ఈ తెలపర తగులుతున్నాయి. కలర్ బాగున్నా బెస్ట్లో ఇవి తగులుతున్నాయి. సైజ్ తక్కువ కానీ బెస్టే. ఏసీ మీడియం బెస్ట్, సైజు పొడవు ఉన్న మీడియం బెస్ట్లు ఇవి. నంబర్ 5 12,000 వేసారు. కానీ కలర్లు బాగున్నాయి. ఎక్సలెంట్ క్వాలిటీ, కొత్త తేజ 16,000 వేశారు. డీలక్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి క్వాలిటీ. మంచి ఆర్దాలు తెచ్చారు. ఎక్సలెంట్. షార్క్ అండి, బెస్ట్ డీలక్స్ అనుకోండి. బాగుంది, కలర్ బ్రహ్మాండంగా ఉంది. ఏసీ షార్క్ 1 14,000 వేసారు. Best come deluxe, super ఏం కాదు కానీ బెస్ట్ కమ్ డీలక్స్ అంతే. కొద్ది లావు టైప్ అయినా రంగు బాగుంది.